హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది బుధవారం రోజు బ్లాగ్ అనమాట. అంతే బుధవారం రోజు ఏంటి ఉదయాన్నే చీగొడలు చేసేస్తున్నాం అని అనుకోండొచ్చు, కాదండి, చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. బయట బాగా కూలింగ్గా ఉంది, విపరీతంగా వర్షం పడుతుంది. అంటే విపరీతం కాకుండా చిన్న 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 చినుకులు పడుతూనే ఉన్నాయి. అలాంటి క్లైమేట్ కూలింగ్లో ఇలాంటివి తింటుంటే చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. పిల్లలకేమో ఇంకా నిన్న చపాతీ ఉంటే వాళ్ళకి చపాతీ చపాతీ చేసేసి, అంటే నిన్న రుబ్బు ముద్ద ఉంది, ఆ ముద్దతో చపాతీ చేసేసాను. పిల్లలకేమో జామ్ రాసి ఇచ్చేస్తే వాళ్ళైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారండి. అంటే అప్పుడు క్యారేజ్ నేను కట్టలేదు, ఎందుకంటే మంగళవారం రోజు వాళ్ళకి పాపం ఎగ్ పెట్టాను కదా, ఎప్పటి నుంచి పెరుగు వేసిన చికెన్ ఫ్రై అయితే అడుగుతున్నారు, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ అది చాలా ఇష్టం. అయితే నేను మంగళవారం నైట్ తెచ్చేసి ఉంచేసి బుధవారం ఎప్పుడైనా అలా అడ్జస్ట్ చేసుకుంటాను. కాకపోతే వర్షం పడడం వల్ల నేను తేడానికి నాకైతే అవ్వలేదు. ఈరోజు ఉదయం ఏంటంటే అతనికి చెప్పాను అనమాట, మీరు పా పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చేయండి అని చెప్పేసి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కాస్త ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకొని ఇంకా బట్టలన్నీ నిన్నైతే ఇలా హా బయట ప్లేస్ ఉంటే తాడు కట్ట అన్నీ వేసానండి, ఒకదాని మీద ఒకటి వేస్తాను. ఇంకా ప్లేస్ లేక సరే అని చెప్పేసి ఎప్పుడు కారితే అప్పుడు ఆడనే, కాకపోతే ఇంటి నిండా బట్టలు విపరీతంగా అయిపోతున్నాయి. నాకు మాసిన బట్టలు ఉంటే చెడ్డ చిరాకు నాకు, దానికి తోడు ఏవో పూజలు ఉన్నాయంటే మరీ చిరాకు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎలా వర్షం పడుతుందో. వీడియో ఎందుకు దొంగతనంగా తీస్తాను, ఆపోజిట్లో ఒక ఇంట్లో ఉన్నారనమాట. వీడియో తీసాను అనుకో ఆడొచ్చి నన్ను తంతుంది, నన్ను వీడియో తీస్తున్నావా ఏంటని చెప్పి. ఎందుకంటే మాకు ఎదురుగా ఇల్లులు తప్ప వేరేగా కొంచెం ఓపెన్ ప్లేస్ అలా కనిపించదు, తంతుంది నాకు. అందుకని దొంగతనంగా వీడియో అయితే తీస్తున్నాను. ఆల్రెడీ నేను ఒక సెటర్ ప అని ఇదయ్యిందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత చికెన్ కర్రీ చేశాను కదా, పిల్లలకి లంచ్ ఇచ్చాను. అతను కూడా షాప్కి వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మిషన్ పని అయితే స్టార్ట్ చేశానండి. ఈ బట్టలు అయితే అన్నీ ఉన్నాయి, స్టిచ్చింగ్ అయితే చెయ్యాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాను. ఈరోజు చెప్పాను కదా చికెన్ ఫ్రై చేశాను, అలాగే రసం చేశాను, అన్నం అన్నం కూడా వండాను. మొత్తానికి అన్నీ క్లీన్ చేస్తానండి, ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి నీట్గా. అంటే ఇంకా వర్షం పడిన తర్వాత అస్తమానంకి తడిలో వెళ్ళాలంటే, చల్లదనంకి వెళ్ళాలంటే కొంచెం చిరాకు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇగోండి, అంటే కళాయి నిండి అంటే ఫ్రై కదా, కొంచెం కళాయి నిండి అలా అయ్యిందనమాట. అన్నీ నీట్గా చేస్తాను, స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఆ గిన్నెలు కొంచెం క్లీన్ చేసేసి, పిల్లలు వచ్చిన తర్వాత ఆ క్యారేజీలు క్లీన్ చేస్తే అయిపోతుంది. ఇంకా మన రంగంలోకి అయితే దిగిపోదాం. బట్టలు ఆరితే ఆరనివ్వండి, చిరాకు అనిపిస్తుంది, గట్టిగా వర్షం బాధేస్తుంది. అలాగే ఒక్కోసారిగా క్లైమేట్ కూ కూల్ అయిపో అంటే చిన్నగా పడి అయిపోతుంది. కాకపోతే మీకు కనిపించట్లేదు, గాలి కూడా బాగా వేస్తుంది అనమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది, పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసారు ఇతనే. అంటే ఇతను కొంచెం మధ్యాహ్నం వర్షం పడితే వచ్చేసారనమాట. ఇంకా స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒక రెసిపీ చేశానని చెప్పాను కదా స్టార్టింగ్లో మీకు. అది ఎప్పుడు గోధు వరిపిండితోనే చేగోడలు చేస్తాను, గోధుమ రవ్వతో ఎప్పుడు మీకైతే చేశాను కానీ మీకైతే నేను చూపించలేదన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఆ రెసిపీ ఎలా చేశాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఫస్ట్ ఒక గ్లాస్ చూపించాను చూసారా, గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలి. బాగా నేనేం చేశాను, రెండు గ్లాసుల వాటర్ నూక తీసుకున్నాను, అందుకని చెప్పేసి నాలుగు గ్లాసుల వాటర్ వేసి కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం కారము, అంటే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. సాల్ట్ సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే వేగేటప్పుడు కొంచెం ఉప్పుగా అనిపిస్తుంది అనమాట, అందుకు చూసి వేసుకోండి. ఇవన్నీ వేసేసి కొంచెం ఇంగువ వేసుకోండి. నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు మీరు ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇవి నువ్వులు ఇంగువ అన్నీ వేసి బాగా బాయిల్ అవ్వాలన్నమాట, బాగా మరగాలి. మామూలుగా అయితే వరినూక వరిపిండితో చేసుకుంటే మనకి ఆయిల్ అది తక్కువ పీల్చుతుంది, అంతగా ఆయిల్ ఏం అవ్వదు. కాకపోతే ఫాస్ట్గా అవ్వదు అన్నమాట. ఇదంటే ఫాస్ట్గా అయిపోతుంది, క్విక్గా ఎవరైనా చేసేయొచ్చండి. కొంతమంది ఏంటంటే వరిపిండి చేసేటప్పుడు పల్చనైనా అయిపోతాయి, గట్టిగానే అయిపోతాయి. ఇది అలా కాదనమాట, పక్కా కొలతలతో చక్కగా మనం ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ అనేది. ఫస్ట్ అయితే ఈ నీళ్ళు బాగా బాయిల్ అవ్వాలి మనకి. చూసారు కదా, ఇలా నీళ్ళు బాగా మరిగినప్పుడు ఉప్పు కారం అనేది సరిపోయేదో చూసుకోండి. సాల్ట్ కొంచెం లైట్గా తక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలా నీళ్ళు మరుగుతునేటప్పుడు అప్పుడు మనం నూక ఉంటుంది కదా, మనం దీనికి ఫ్రై చేయాల్సిన ఏం అవసరం లేదండి, డైరెక్ట్గానే వేసుకోవచ్చు. నూక ఫ్రై చేసి ఉడకబెట్టాలి అది ఏం లేదు. నీళ్ళు మనం పెట్టుకొని ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు నూక వేసేసుకోవడం అనమాట. నూక వేసుకొని ఒక్క ఒక్క ఉడుకంటే ఒక ఉడుకు రావాలి, కొంచెం ఇలా దగ్గరికి అయ్యే వరకు కొంచెం ఉడక ఉడుకు వచ్చిన తర్వాత బబుల్స్లా వస్తుంది చూసారా, అలా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆపేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి. ఎందుకంటే నూక అనేది ఉడికి కొంచెం బాగా ముద్ద అనేది తయారవుతుంది అనమాట. అందుకు ఇది పక్కన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉంచేస్తే చక్కగా పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక గోధుమ నూక చేగోడాలు చాలా బాగుంటాయి అన్నమాట. ప్రస్తుతానికైతే అది పక్కన పెట్టాం కదా. ఇప్పుడు ఫ్యాన్ కిందకైతే తీసుకొచ్చాను. మీకు తెలుసు నా చేయి వేడి కాయదని చెప్పేసి, అందుకే ఫ్యాన్ కిందకి తీసుకొచ్చి మరీ ఈ చేగోడాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికే చేయి కాస్త మండుతూ ఉంది, అందుకే అక్కడక్కడ కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. ఇంకా ఫ్యాన్ కింద కూర్చొని మొత్తంగా మనం ఇలా పిసుక్కుంటే కనుక అది కొంచెం ముద్దలా అవుతుంది, ఈజీగా చేగోడాలు కూడా అయిపోతాయి అన్నమాట. చాలా ఈజీ చేసుకోవచ్చు అండి గోధుమ రవ్వ చేగోడాలు. అదే వరిపిండితో చేస్తే కనుక కొంచెం ప్రాసెస్ అలవాటు లేని వాళ్ళు మాత్రం చేస్తే గట్టిగైనా గట్టిగా అయిపోతాయి, మెత్తగా అయిపోతే మెత్తగా అయిపోతాయి. కానీ ఇలా చేసుకుంటే మాత్రం ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు చేగోడాలు అనేది. అంటే చేగోడాలు చేయడానికి ఏంటంటే కొందరికి అలవాటు ఉంటుంది, రఫ్గా చేసేస్తారు. మా అమ్మ అనుకోండి ఇంకా కొలతలు అవేం అవసరం లేదన్నమాట, అంచనాను వేసి గబగబా చేసేస్తుంది. ఇంకా మనకైతే అంచనా కొత్తగా చేస్తాం కాబట్టి మనకు అంచనా ఉండాలి. అప్పటికి చేయగలుగుతుంది సరే బాగా మెత్తగా స్మాష్ చేసుకొని అడలు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ముద్దంతా కలుపుకొని చేతికి ఆయిల్ రాసుకొని చేగోడాలు అయితే చేసేయాలి. నేను కొంచెం కూర్చొని చేశాను. ఆ తర్వాత నుంచి స్టవ్ దగ్గరికి తీసుకొచ్చి ఆయిల్ వేసి ఆ బాగా మరిగింత బాగా మరగాలండి ఆయిల్ అనేది. కాకపోతే కొంచెం ఈ చేగోడాలు చేసిన ప్రాబ్లం ఏంటంటే, నేను ఎందుకు చేయను ఈ చేగోడాలు, మెయిన్ రీజన్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, అందుకే నేను చేయను అనమాట. నేను ఏ కర్రీలో కూడా ఆయిల్ పొదుపు చేస్తానో ఆటోమేటిక్గా ఆయిల్ అనేది ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది, అందుకే చేయను. కాకపోతే పిల్లలు ఉన్నారు, ఇతను ఉన్నారు, చాలా రోజులు ఏమి స్పైసీగా వేడిగా ఏమీ చేయట్లేదు, వర్షం పడుతుంది. ఇంకా నాకు కూడా ఇతను అడగట్లేదు అనమాట. ఈ మధ్యన కొంచెం ఏదో పూజల వల్ల ఇటు వల్ల ఖాళీ అవ్వక ఇతను కూడా నాకేం అడగలేదు. సరే అని చూసాను. ఇంకా అందరు ఏదైనా ఐటమ్ స్నాక్ ఐటమ్ చేసినప్పుడు ఏదైనా వెరైటీగా చేసినప్పుడు ఇంట్లో అందరూ ఉన్నప్పుడు చేసుకుని తింటేనే బాగుంటుందండి. ఒక్కొక్కరు చేసుకుని తింటే నాకు నచ్చదనమాట. అంటే ఇతను అంటారు పిల్లలు ఉంటారు కదా చేసి ఇచ్చేయచ్చు కదా అని అంటారు. కాకపోతే నాకు అలా ఇష్టం ఉండదు.
ఇప్పుడు ఏదైనా ఇంత తిన్నా ఇంత తిన్నా అందరం కలిసి తింటేనే అది నాకు నాకు సాటిస్ఫాక్షన్. అంటే పిల్లలకి అంటే పిల్లలు తిన్నవి పిల్లలు ఇతను తిన్నాం అనుకోండి ఖచ్చితంగా పిల్లలకి చేసిస్తాను. ఇతనికి ఇష్టమైనవి మాత్రం ఇతను ఉండేటప్పుడే చేస్తాను అనమాట. ఇంకా నాకు అలా ఉంటేనే ఇష్టం. ఎవరికి ఎవరి మటుకు వాళ్ళు సపరేట్గా తినేయడం అలా నాకు నచ్చదు. అతను అంటారు నేను లేకపోతే ఏమి మీరు తినేయొచ్చు కదా అంటారు, కానీ నాకు ఇష్టం ఉండదు అలాగా చేసుకొని తినడానికి. అందుకని చెప్పేసి ఇంకా అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే చేశాను. అంటే వరి వరి వరిపిండితోనే చేద్దును, కాకపోతే వరిపిండి మొన్న అంతా ఏడు శనివారాలు పూజ కోసం అని చెప్పేసి వరి బియ్యం బియ్యం అన్నీ కడిగేసి నూక చేసి ఉంచాను కదా, అందుకని వరిపిండి అయితే అయిపోయింది అనమాట. బియ్యం అయితే ఉన్నాయి, ఇంకా పిండి అయితే నేను ఆడించలేదు. సరే ఎలాగో నూక తెచ్చారు కదా అని చెప్పేసి చేగోడలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి. ఆయిల్ కూడా నేను రాయట్లేదు, అంత బాగా వచ్చేస్తాయి. సింపుల్గా ఉంటాయి చేసుకోవడానికి. దీనివల్ల వచ్చిన ప్రాబ్లం అంతా ఏంటి అంటే ఆయిల్ పీల్చుతుందనే తప్ప చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇది చిన్నది వేస్తామన్నమాట. చిన్నది వేసేసి ఇంక నూనెకి ఇలా తిప్పేసి అది బయట పడేస్తాం. అలాగ ఎందుకో చేస్తారు, మా అమ్మ చేస్తారు, మా అత్తగారు చేస్తారు, ఇంకా నేను కూడా చేసేస్తాను ఇంకా వాళ్ళతో పాటు. ఇంకా అది తప్పుకు దేనికి చెప్పారని చెప్పేసి. ఇంకా అంటే ఏదైనా పెనం పని చేసేటప్పుడు అలా జస్ట్ వేస్తారంట. పెనం అంటే ఇలా ఏవైనా ఎక్కువగా ఆయిల్కి సంబంధించిన రెసిపీస్, పూరీలు అవి చేసినప్పుడు కాదులేండి, ఇప్పుడు రెగ్యులర్గా చేసే ఐటెం కాకుండా రేర్గా చేసే ఐటెం గారి గురించి. ఇంకా ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చెగుడలు అనేది వేసేసి, వేసిన వెంటనే కలపొద్దండి, ఒక ఐదు సెకండ్లు అయితే అలా వదిలేయండి. ఎందుకంటే గోధుమ రవ్వ కదా కొంచెం ఇచ్చిపోతూ ఇచ్చిపోవడానికి ఉంటాయి. అందుకని చెప్పేసి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత కలిపి కదిపి రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవడం అనమాట. బయట వెదర్ చూసారా, ఉదయం చూపించాను ఎలా ఉందో, ఆ వెదర్కి ఇవి తింటే సూపర్గా ఉంటాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. వాటితో పాటు కాస్త టీ కూడా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే టీ ఫస్ట్ మేము తాగేసాము. ఇతనికి నేను ఈ రెసిపీ చేస్తానని తెలియదు. టీ చేయి టీ చేయి టీ చేయి అని చెప్పేసి అంటే అప్పటికి నేను డిసైడ్ అవ్వలేదు ఇది చేస్తానని చెప్పేసి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాకైతే అమ్మ ఏదైనా చేయొచ్చు కదా అమ్మ, వేడిగా ఏదైనా చేయొచ్చు కదా, డాడీ ఉంటే చేస్తానంటావు చేయొచ్చు కదా అని ఇంకా బాబు అడిగితే ఇంకా సరే ఏది చేద్దామని వంటగదిలో కనీసం ఒక పది నిమిషాలు ఇటు అటు తిరిగి ఉంటానేమోనండి. అంటే ఏం చేద్దాం, ఏ రెసిపీ చేద్దాం ఏంటి అని చెప్పేసి అక్కడ సరే గోధుమ రవ్వ ప్యాకెట్ అయితే కనిపిస్తుంది. అప్పుడైతే వేడివేడిగా నేనైతే చేసేసాను ఇది. మీరు ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆఖరికి ముసలి వాళ్ళైనా కూడా చాలా ఈజీగా తినేయొచ్చు, అంత బాగుంటాయి. చేసే పద్ధతి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎవరికైనా కొలతలు కానీ ఏమి ఈ రెసిపీ గురించి ఇంకా డీటెయిల్గా ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.